తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
Manchu Vishnu and Sudigali Sudheer cinema career పరంగా చూసుకుంటే ఈ ఇద్దరికి భూమికి ఆకాశానికి మధ్య ఉన్నంత తేడా ఉంది. manchu vishnu గత రెండు దశాబ్దాల నుంచి మీడియం రేంజ్ హీరోగా కొనసాగుతుంటే సుధీర్ ఇంకా ఇప్పుడిప్పుడే హీరోగా ఎదుగుతున్నాడు. విష్ణు కెరీర్లో ఢీ, దేనికైనా రెడీ, ఈడో రకం ఆడో రకం వంటి మంచి విజయాలు ఉంటే సుధీర్ కెరీర్లో గాలోడు ఒక్కటే హిట్ అయ్యింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాల్లో మంచు విష్ణుదే పైచేయి ఉంటుంది. కానీ ఒక్క విషయంలో మాత్రం సుధీర్ ఆధిపత్యం చలాయించాడు. రెండు వేల ఇరవై రెండులో manchu vishnu నటించిన జిన్నా సినిమా లైఫ్ టైం కలెక్షన్లను సుధీర్ తన గాలోడు సినిమాతో రెండు రోజుల్లోనే దాటేశాడు. జిన్నా సినిమా తన టోటల్ రన్లో కేవలం ఒక కోటి నలభై ఐదు లక్షల గ్రాస్ కలెక్షన్లు కలెక్ట్ చేస్తే గాలోడు రెండు రోజుల్లోనే రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల గ్రాస్ నమోదు చేసింది. ఇలా మంచు విష్ణుపై sudigali sudheer పైచేయి సాధించడంతో ఇండస్ట్రీలో ఈ ఇద్దరి మధ్య బాక్సాఫీస్ వార్ మొదలయ్యింది. రెండు వేల ఇరవై రెండులో మూడు వారాల తేడాతో జిన్నా అండ్ గాలోడు సినిమాలు విడుదల అవ్వగా ఆ బాక్సాఫీస్ పోరులో సుధీర్ విజయం సాధించాడు. ఇప్పుడు ఈ ఇద్దరు హీరోల మధ్య మరోసారి బాక్సాఫీస్ క్లాష్ ఏర్పడబోతోందని ఇండస్ట్రీలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. manchu vishnu నటించిన kannappa, sudigali sudheer చేస్తున్న గోట్ సినిమాలు బాక్సాఫీస్ వద్ద పోటీ పడేందుకు సిద్ధమవుతున్నాయి. ముందుగా kannappa గురించి మాట్లాడుకుంటే manchu vishnu అత్యంత భారీ బడ్జెట్తో ఈ సినిమాను నిర్మిస్తున్నాడు. దేనికైనా రెడీ తర్వాత వరుస ఫ్లాపులు చవి చూసిన విష్ణు స్ట్రాంగ్ కంబ్యాక్ ఇవ్వాలన్న ఉద్దేశంతోనే ఈ పాన్ ఇండియా ప్రయోగం చేస్తున్నాడు. దీనికోసం వంద కోట్ల బడ్జెట్ కేటాయించడమే కాదు, ప్రభాస్తో పాటు మరెందరో స్టార్ నటీనటులను రంగంలోకి దింపాడు. మార్కెట్లో ఆ స్టార్ యాక్టర్లకు ఉన్న క్రేజ్ కారణంగా అయినా తన kannappa సినిమా వర్కౌట్ అవుతుందని అతడు ఆశిస్తున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే ఇందులో ప్రభాస్ చేస్తున్న కేమియో రోల్ కారణంగా ఈ సినిమాకు మార్కెట్లో మంచి క్రేజే ఏర్పడింది. దానికి తోడు టీజర్ కూడా గ్రాండియర్గా కనిపించడంతో విష్ణు ఈసారి ఏదో గట్టిగానే ప్లాన్ చేస్తున్నాడనే నమ్మకాలు కూడా ఏర్పడ్డాయి. దాదాపు రెండు సంవత్సరాల నుంచి నిర్మాణ దశలోనే ఉన్న ఈ ప్రాజెక్టు పనులు ఇప్పుడు ఫైనల్ స్టేజ్కి చేరుకున్నాయి. దీంతో క్రిస్మస్ కానుకగా ఈ సినిమాను డిసెంబర్ నెలలో విడుదల చేయాలని కన్నప్ప మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు. ఇప్పటికే ఈ విషయాన్ని విష్ణు అధికారికంగా ప్రకటించాడు. డిసెంబర్లో తన కన్నప్ప సినిమా వస్తోందని ప్రకటించాడు.
సరిగ్గా అదే సమయంలోనే అంటే డిసెంబర్ నెలలోనే సుధీర్ చేస్తున్న గోట్ సినిమా రావచ్చని ప్రచారం జరుగుతోంది. గాలోడు వంటి హిట్ తర్వాత సుధీర్ నుంచి వస్తున్న సినిమా కావడం, ఫ్యాన్సీ బడ్జెట్తో దీనిని తెరకెక్కిస్తుండడం, హీరోయిన్ దివ్యభారతి కావడంతో పాటు ఇతర ఎలిమెంట్స్ని దృష్టిలో పెట్టుకుంటే ఈ ప్రాజెక్టుపై కూడా మంచి అంచనాలే ఉన్నాయి. మొదట్లో ఈ సినిమాను సమ్మర్లోనే రిలీజ్ చేయాలని అనుకున్నారు. కానీ కొన్ని అనుకోని కారణాల వల్ల అది కుదరలేదు. మధ్యలో కొంచెం గ్యాప్ రావడంతో షూటింగ్ ఆలస్యమైంది. దాంతో ఇది వాయిదా పడింది. ఇప్పుడు సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. వీలైనంత త్వరగా షూటింగ్ పనులను కంప్లీట్ చేసేలాగా షెడ్యూల్స్ నిర్వహిస్తున్నారు. అన్నీ అనుకున్నట్లుగా సవ్యంగా సాగితే నవంబర్ కల్లా ప్రొడక్షన్ పనులు ముగించి డిసెంబర్లో రిలీజ్ చేయాలని మేకర్స్ భావిస్తున్నారు. ఒకవేళ అదే నిజమైతే మాత్రం సుధీర్ అండ్ manchu vishnu మధ్య రసవత్తరమైన బాక్సాఫీస్ క్లాష్ ఏర్పడుతుందని అనుకోవచ్చు. ఒకటేమో రీజనల్ కమర్షియల్ సినిమా, మరొకటేమో పాన్ ఇండియా ప్రాజెక్ట్. కాబట్టి పోటీ అనేది ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మరి ఈసారి జరగబోయే ఈ బాక్సాఫీస్ క్లాష్లో ఎవరు పైచేయి సాధిస్తారో వేచి చూడాల్సిందే.
అయిపోయి.